Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 227వ భాగం. ముసలమ్మ క్షేమంగా సంజయ్ దగ్గరే ఉందని తెలిసిన తర్వాత అందరి ఆనందానికి హద్దే లేకుండా పోయింది. రాధికకైతే ఆ సంతోషం అంబరాన్ని అంటింది. దానికి కారణం ఒకటే, చిన్నప్పటి నుండి మురళి ఎంతలా తనని అపురూపంగా పెంచుకున్నా ఆడదిక్కు లేకుండా ఆడపిల్లని పెంచడం అంత తేలిక కాదు. వయసులో పెద్దదైన ముసలమ్మనే రాధికకి చేదోడు వాదోడుగా ఉండి ప్రతి విషయంలోనూ సాయం చేసిందని చెప్పాలి. పైగా దూరపు చుట్టరికమే అయినా తనకున్న ఒకే ఒక్క రక్త సంబంధం ముసలమ్మ మాత్రమే. మరోవైపు ముసలమ్మ కూడా రాధికని ఎలాగైతే చూడాలనుకుందో అలా పెళ్లి కూతురిగా తన భర్త పక్కన చూస్తూ సంతోషంగా వాళ్ళు జరిపించే ప్రతి కార్యక్రమంలోనూ పాలు పంచుకుని తన కళ్ళతో రాధిక సంతోషాన్ని చూస్తూ మనసులో, మురళి, నీ కూతురు చాలా సంతోషంగా ఉందిరా, నేను నీ దగ్గరికి వచ్చాక దాని సంతోషమంతా మాటల్లో చెప్తాననుకుంటూ సంబరపడుతుంది ముసలమ్మ. బాబుని దూరం పెట్టడం వల్ల అందరూ బాధపడుతున్నారని అర్థం చేసుకున్న నివాస్ జరిగేదాన్ని ఎటూ తను మార్చలేనని తెలిసి పని మనిషిని కూడా తీసేసి పూర్తిగా బాబు బాధ్యతని ఇంట్లో వాళ్ళకి అప్పగించేశాడు. దాదాపు 2 నెలల తర్వాత తన ఒళ్ళోకి చేరిన బాబుని తనే దగ్గరుండి తినిపించి ముద్దు చేసుకుంటూ వాడితో ఆడుకుంటూ కూర్చున్న సరయుకి నివాస్ మాటలే చెవిలో మారుమోగుతున్నాయి. మరొకరిని నా జీవితంలోకి నేను తీసుకురాగలనా? ఒకవేళ నాకు పెళ్ళైతే నా వాళ్ళందరికీ నేను దూరంగా వెళ్ళాలా అన్న ఆలోచన నిలవనివ్వకుండా ఉంది. హలో మేడం, ఏంటి అంత తీరిగ్గా ఆలోచిస్తున్నావు అంటూ వచ్చిన నివాస్ మాటకి స్పృహలోకొచ్చింది సరయు. ఏం లేదన్నట్టు తలూపగానే, ఇంకా ఇలానే ఉన్నావేంటి? అవతల సంజయ్ వాళ్ళ రిసెప్షన్కి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వు అంటే నవ్వి ఊరుకుంది. వాణ్ణి లైవు, నేను రెడీ చేస్తానులే. వద్దులే బావా, వీడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు అనడంతో సరేనని అక్కడి నుండి వెళ్ళిపోయాడు నివాస్. కాసేపు అదే ఆలోచనలతో గడిపేసిన సరయు తర్వాత బాబుని అందంగా రెడీ చేసి తను కూడా గ్రాండ్గా ఉన్న పట్టుచీర కట్టుకుని దానికి తగ్గ జ్యువెలరీతో అందంగా రెడీ అయి బయటికొచ్చింది.
ఫోన్ మాట్లాడుతూ ఏమరపాటుగా అటువైపు చూసిన నివాస్ అలానే రెప్పవేయడం కూడా మర్చిపోయి చూస్తుండిపోయాడు. దానికి కారణం ఒక్కటే, ఎంతైనా సంధ్య సరయులకి పోలికలు లేకపోయినా ఇద్దరి పర్సనాలిటీ మాత్రం ఒకే రకంగా ఉంటుంది. దాంతో సంధ్య రూపం అతని కళ్ల ముందు మెదిలితే అతని చూపులకి తెలియకుండానే కళ్ళు భారంగా వాలిపోతుంటే, ఏమైంది బావా అనడంతో, ఏం లేదు, ఎందుకో ఒక క్షణం మీ అక్క గుర్తొచ్చింది. అక్క? హా, మీ ఇద్దరూ అక్క చెల్లెలు కదా, మీ అటైర్ కొంచెం ఒకేలా ఉంటుంది అని నవ్వుతూ చెప్పి, అత్తయ్య వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్దామా అనడంతో ముగ్గురు ఫంక్షన్ హాల్కి బయలుదేరారు. గ్రే కలర్ సూట్లో నిన్న జరిగిన పెళ్లి తాలూకా పచ్చదనం పోకపోవడంతో చేతికి తీయని కంకణాలతో అందంగా కనిపిస్తున్నాడు సంజయ్. అతని డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా సెలెక్ట్ చేసిన యాష్ రే కలర్ గ్రాండ్గా ఉన్న లెహంగాలో దానికి తగ్గట్టుగా హెవీ జ్యువెలరీతో లూజ్గా వదిలేసిన లాంగ్ హెయిర్, నుదుటిన పాపిట బొట్టుతో ఈ కాలానికి తగినట్టు ఉన్న మేకప్తో పైనున్న జాబిలి కిందకి దిగొచ్చిందా అన్నట్టు నవ్వుతూ రెండు చేతులతో లెహంగాని ఎత్తి పట్టుకుని అతడి వైపొస్తున్న రాధికని రెప్పవేయడం కూడా మర్చిపోయి చూస్తుండిపోయాడు సంజయ్. అతని పక్కగా వచ్చి నిలబడగానే నవ్వుతూ చెయ్యందించాడు. సిగ్గుపడుతూ అతని చేతిలో చెయ్యి వేసింది. ఇద్దరి మధ్య రంగు తేడా స్పష్టంగా కనిపిస్తుంటే బుంగమూతితో అలకబూని ఆమె చేతిని బిగించి జంటగా స్టేజ్ మీదకి తీసుకెళ్లాడు సంజయ్. ఏంటి చిట్టి చిలకమ్మ ఉన్నట్టుండి బుంగమూతి పెట్టింది అంటుంటే, ఈ చిలకమ్మ పక్కన నేను గోరింకలా నల్లగా ఉన్నాను, నీ రంగుకి నేనేమాత్రం సరిపోను బావా అంది నవ్వుతూ. రంగనేది మన లైఫ్ని డిసైడ్ చేయదు, మనమెంత హ్యాపీగా ఉన్నామనేది మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి లేనిపోని అనుమానాలు పెట్టుకోకు అంటూ ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేస్తే నవ్వుతూ అతని వైపు చూసింది రాధిక. ఒక్కొక్కరుగా అందరూ వచ్చి వాళ్ళని విష్ చేసి ఫొటోస్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. అందరికంటే ముందుగా వచ్చిన లాయర్ శ్యామల్ని చూసి, ఏంటంటే మీరు పెళ్లికి రాలేదు అని ఇద్దరూ ఒకేసారి అడిగారు. అనుకోకుండా ఓ కేసు గురించి ఊరెళ్లాల్సి వచ్చింది, అందుకే ఇప్పుడు మిస్ అవ్వకుండా వచ్చాను అని శ్యామల అంటే ఇద్దరూ జంటగా ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. రాధికని మళ్లీ పెళ్లి చేసుకుని చాలా మంచి పని చేశావు సంజు, నిజంగా మీరిద్దరిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మా సంతోషానికి మీరు కూడా ఓ కారణం మేడం. ఆ రోజు మీరు రాధికని చూడకపోయి ఉంటే తను నాకు దక్కేది కాదు అన్నాడు సంజయ్. రాధికని చూస్తే నా కూతురు గుర్తొచ్చింది సంజు, అందుకే తననలా ఒంటరిగా వదిలేకలేకపోయాను. కానీ నువ్వు చాలా మంచివాడివి సంజు, అందుకే పొరపాటు చేసినా మళ్లీ సర్దిద్దుకున్నావు. I wish you happy married life అంటూ ఇద్దరినీ దగ్గరికి తీసుకుంది శ్యామల.
కంగ్రాచులేషన్స్ my dear friend అంటూ వచ్చారు డాక్టర్ కిరణ్. ఏంట్రా పెళ్లికి రాకుండా రిసెప్షన్గా వచ్చేది? బయలుదేరే టైంకి అనుకోకుండా కేసు వచ్చిందిరా, దాంతో ఆగిపోయాను అంటుంటే, రాధి వీడు కిరణ్ నా బెస్ట్ ఫ్రెండ్, ఇద్దరం ఒకే హాస్పిటల్లో వర్క్ చేస్తున్నామంటూ పరిచయం చేశాడు సంజయ్. నవ్వుతూ నమస్కరించింది రాధిక. విష్ చేసి చాలా హ్యాపీగా ఉందిరా, ఎన్నో ఏళ్ల ముందే పెళ్లి చేసుకుని దాన్ని ఇన్నేళ్లు దాచిపెట్టినా మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసుకోవడానికి మీ ఆవిడ్ని మళ్ళీ పెళ్లి చేసుకున్నావు. I'm really happy, congratulations both of you అంటుంటే, thank you రా అని చేసిన తప్పుని చేసుకున్న పెళ్లిని వదిలించుకోవాలని తప్పు చేశాను. అది వదలకుండా శాశ్వతంగా గుర్తుండిపోయేలా అందరికీ తెలిసేలా మళ్ళీ పెళ్లి చేసుకున్నాను అన్నాడు సంజయ్. మొత్తానికి మా చెల్లి చాలా గడుగ్గాయని చెప్పాలి. 13 ఏళ్లుగా నిన్ను వదలకుండా తనతోనే నడిపించింది అని చెప్పి ఫోటో తీసుకుని కిరణ్ స్టేజ్ దిగి వెళ్ళిపోతే హనీని తీసుకుని నవ్వుతూ పైకొచ్చారు రేవతి రమేష్ దంపతులు. వాళ్ళని చూసి చాలా రోజులవడంతో రాధిక సంతోషంగా హనీని ఎత్తుకొని ముద్దు చేస్తే, చాలా హ్యాపీగా ఉంది డాక్టర్, నిజంగా మీరు చెప్పే వరకు మీ మధ్య ఇంత కథ జరిగిందని అక్కడున్నన్ని రోజులు మాకు తెలియలేదు అన్నారు. సారీ రమేష్ గారు, కొన్ని రీజన్స్ వల్ల దాన్ని షో అప్ చేయలేకపోయాను. దేనికి సారీ ఎందుకు డాక్టర్, నిజానికి మమ్మల్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని మరీ పెళ్లికి పిలిచినందుకు మేమే మీకు thanks చెప్పాలి అన్నారు. మిమ్మల్ని పిలవకుండా ఎలా ఉంటామక్కా, అక్కడున్నన్ని రోజులు నాకు నిజంగా సొంత అక్కలా చాలా హెల్ప్ చేశారు అంది రాధిక రేవతితో. కానీ నువ్వు మాత్రం చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. పాపం నీకోసం సంజయ్ ఎంతలా వెతికాడో తెలుసా అంటే బాధగా తలొంచుకుంది రాధిక. ఏమైతేనేం మీరిద్దరూ హ్యాపీగా ఉన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉంది? బాగుందక్కా అని, హనీ నీకు నేను గుర్తున్నానా అంటూ తనతో కాసేపు మాట్లాడి గ్రూప్ ఫోటో దిగారు సంజయ్ రాధికలు. కంగ్రాచులేషన్ సంజయ్ అంటూ వచ్చిన జగన్నాథ్ని చూడి హ్యాపీ ఫీల్ అయ్యాడు సంజయ్. ఎలా ఉన్నారు సార్, మీ హెల్త్ ఎలా ఉంది? అంతా బానే ఉంది. కానీ అంకుల్ మీరు మా పెళ్లికి రాలేదు అని కాస్త అలకగా రాధిక చెప్తుంటే, సారీ తల్లి కుదరలేదు. ఇద్దరు జగన్నాథ్కి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. పిల్లా పాపలతో జీవితాంతం సంతోషంగా ఉండండి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు జగన్నాథ్ ఇద్దరిని. Thank you sir అని తల తిప్పి చూసిన సంజయ్కి బాబు నాడిస్తూ మాట్లాడుకుంటున్న నివాస్ సరయులని చూసి, వాళ్ళ విషయంలో ఏం డెసిషన్ తీసుకున్నారు సార్ అని అడిగాడు జగన్నాథ్ని. ఆ మాటకి నవ్వి కిందకి వెళ్ళిపోయాడు జగన్నాథ్. బావా నువ్వు దేని గురించి అడుగుతున్నావు ఆయన్ని అని రాధిక అంటే, విషయం చెప్పగానే నిజంగా అలా జరిగితే చాలా బాగుంటుంది బావా అని సంతోషంగా చెప్పింది రాధిక. నిజమే, కానీ వాళ్ళిద్దరూ అంత ఈజీగా ఒప్పుకుంటారన్న గ్యారంటీ లేదు.
కానీ బాబు కోసమైనా ఆలోచిస్తే ఇద్దరు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఇక ప్రేమంటావా, ఇప్పుడు కాకపోయినా పెళ్ళనే బంధం తెలియకుండానే వాళ్ళ మధ్య ప్రేమని పుట్టిస్తుంది. నీకు నా మీద పుట్టినట్టుగా అని రాధిక నవ్వుతుంటే, అలా జరిగితే వాళ్ళిద్దరూ నిజంగానే చాలా అదృష్టవంతులవుతారు అన్నాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఎవరిని మిస్ చేయకుండా రైటర్ గారు సంజయ్ రాధికల రిసెప్షన్కి అందరినీ ఇన్వైట్ చేసి పిలిపించారు. ఇక జగన్నాథ్ సరయు నివాస గురించి ఎటువంటి డెసిషన్ తీసుకున్నాడనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.